Hi friends, welcome to our channel Pavan Dairy Farm. ఈ గేదె సేల్కి ఉందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి నైన్టీన్ టు ట్వంటీ కేజీ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఒకటి నలభై అండి. దీంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. చాలా చిన్న రింగ్ అండి, చూడండి. వయసు కూడా చాలా చిన్నది, చిన్న రింగు. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది అడ్డర్ క్వాలిటీ. ఇది ప్రైస్ వచ్చేసి ఒకటి నలభై ఉందండి. ఎవరికైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయండి. ఇది సేల్ కోసం ఉందండి. ఇరవై లీటర్ల కెపాసిటీ అండి మిల్క్. ఈ ఆవు వచ్చేసి మనకి twenty seven twenty eight milk capacity అండి. చాలా మంచి ఆవు అండి. ఇది కూడా సేల్ కోసం ఉంది. ఆవు అడిగి అడుగుతున్నారు. ఈ చూడండి దాని అడ్డర్ క్వాలిటీ, టాప్ క్లాస్ ఆవు అండి ఇది. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఒకటి ఇరవై అండి. చూడండి ఆవు చాలా బాగుంది, చాలా మంచి ఆవు అండి. సెకండ్ లాక్టేషన్లో ఉందండి ఇది. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి. ఇరవై ఎనిమిది లీటర్ల మిల్క్ కెపాసిటీ అండి. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ కూడా ఉందండి.